పిల్లలు పురస్కార గ్రహీత Garipalli అశోక్ గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
సభా సరస్వతికి వందనాలు. బంధాలకు అనుబంధాలకు చిహ్నం, ఆప్యాయతలకు అనురాగాలకు గుర్తు. స్నేహం అంటే తెలిపి మైత్రి బంధాలకు కొత్త అర్థం ఇచ్చిన ఈ కార్యక్రమాలే గొప్ప ప్రతీక. ఈరోజు కార్యక్రమం ఏడాదంతా స్ఫురించే విధంగా స్నేహానికి గొప్ప అర్థం ఇవ్వడం మాటల్లోనే కాదు చేతల్లో చూపిస్తూ ఎందరెందరినో ఆహ్వానించి వారికి గుర్తుగా పురస్కారం ఇవ్వడమే ఈ నిదర్శనం. రేపటి తరానికి ఒక ఆదర్శం, ఒక చైతన్యం. వారి రచన ద్వారా ఎందరో ప్రభావితమై యాసల్లోనో భాషల్లోనో వస్తువులోనో కలంతోనో క్రోక్విల్ కలంతోనూ, క్రోక్విల్ కలం అంటే కార్టూన్స్ గీసే కలంతోనూ అద్భుతమైన చిత్రాల సృష్టికర్త. వారు లేరనే మాట ఉత్తమాట. ఒక తెలంగాణే కాదు, ఆంధ్రే కాదు, భారతదేశంలోనే హిందీ మాట్లాడుతున్న, హిందీ చదువుతున్న కథల పుస్తకాల్లో ఉంది వారికి చోటు. ఇక్కడే కాదు, మహారాష్ట్రలో ఉన్న తెలుగు పిల్లలు కూడా వారి రచనల్ని అక్కడ చదివి ఆనందిస్తున్నారు. వారి పాఠ్యపుస్తకాలు, వారు గీసిన గీతలు, రాసిన రాతలు అజరామరమణం చిరస్థాయిగా మిగిలిపోయింది. పెండెం వ్యక్తిగతంగా కళ్ళ ముందు లేదు కానీ బాల సాహిత్య చరిత్రలో ఆయన ఒక మైలురాయి. వారికి వారే సాటి. పిల్లలతో రాయించడం, పిల్లలతో కార్యక్రమాలు నిర్వహించడం, పిల్లలతో సేకరింపచేయడం, తను ఒక పిల్లవాడైపోయి ఆ పిల్లలకు ఒక ఆనందాల ముల్లైపోయింది. ఆ జ్ఞాపకాలు ఆ సిరిసిల్లోకి వచ్చినప్పుడు రంగినేని ట్రస్ట్ వారు 2016లో కేంద్ర సాహిత్య అకాడమీ సహకారంతో 2 రోజుల వర్క్షాప్ నారాయణ శెట్టి నుంచి మొదలుకుంటే బెలగాం నుంచి, భోపాల్ నుంచి ఒక 25 మంది బాల సాహిత్యవేత్తలు, ఒక కన్నుల పండుగ. దానికి అప్పుడు కన్వీనర్ అంటే ఆచార్య గోపి గారు, సెక్రటరీ గారు మహాలింగేశ్వరి గారు. ఎట్లా చేస్తారు, ఎలా చేస్తారని గోపి గారు అంటుంటే, చేస్తాం అయ్యా, మేము తప్పకుండా చేస్తాం. దానికి ఒక 300 మంది పిల్లలు వచ్చారు మొత్తం సిరిసిల్ల జిల్లా నుంచి. అందులో మొదటి రోజు కార్యక్రమం అంతా చేశాక రాత్రి అందరికీ అక్కడనే వసతి. తెల్లారి పిల్లలందరినీ కూడా ఒక 20 మంది చొప్పున ఒక్కొక్క గదిలో ప్రవేశపెట్టేసి ఒక్కొక్క రిసోర్స్ పర్సన్గా బాల సాహితీవేత్తను పంపించి అందరితోని కథలు, కవితలు, పాటలు ఏదన్నా చేయమని చెప్తే అందరు వెళ్ళారు. కానీ పెండే మాత్రం వెళ్ళా అన్నా, నేను వెళ్ళా. ఎందుకు వెళ్ళావు? వాళ్ళు చూసేది 20 మందిని, కానీ నేను 300 మందిని చూడాలి, 300 మంది రాసే కథల్ని చూడాలి అని చెప్పేసి ప్రతి గది గదికి వెళ్ళాడు. ప్రతి పిల్లవాడు రాసేటువంటి ఏ రచన ఉందో బ్రీఫ్ నోటుగా మన షార్ట్ హ్యాండ్ లాగో, పిట్మన్ షార్ట్ హ్యాండ్ లాగో చిన్న చిన్న కాగితాలుగా రాసుకున్నాడు. ఒక పిల్లవాడి దగ్గరికి వెళ్తే పెన్ను పాడైపోతే పెన్ను లేదా నాన్న అంటే తన జేబే ముందు పెట్టాడు. నన్ను తీసుకున్న జేబును వద్దు మామయ్య అన్నాడు. నేను మామనవుతానని భూపాల్ అంటే మామ కాకపోతే చందమామ అందరికి మామ, ఈయన కూడా మామనేరా తీసుకో నాన్న అని చెప్పేసి తన జేబుని ఇచ్చాడు. అంటే ఎంత అనుబంధం ఉంటే వాళ్ళండి. అటువంటి ప్రేమ అభిమానం పిల్లలంటే. ఇంకా ఏమనేవాడంటే ఇక్కడ అన్న శర్మభయ్య, భూపాల్ భయ్య, మన రామన్నపేటలో కూడా ఇలాంటి కార్యక్రమాలు పెడదామన్నా, నాకు పిల్లలంటే పంచప్రాణాలు, నా గుండెల్లో ఎన్ని బాధలు ఉన్నాయో కానీ నా ముఖం మీద చిరునవ్వు ఎప్పుడు చెరగదు అనేవాడు. అది చివరి ఆయన కథ బతుకమ్మలో వచ్చింది, యముడికి రాసిన ఉత్తరం మీకు గుర్తు ఉండొచ్చు. కానీ అందరికీ ఆదివారం వస్తే మా సిద్దిపేట వాళ్ళకి శనివారం నాడు వచ్చేది. వచ్చిన ప్రతి కథతోనే మాట్లాడేవాడిని. ఇంకా దానికి చెప్పుకుంటే ఇవన్నీ కార్యక్రమాలు సహజం. రెండో అంశం వారి యాస భాష కానీ నన్ను కూడా ప్రభావితం చేసింది. అప్పటికి చాలా వర్క్షాప్ పెట్టాం మేము, ముస్తాబాద్ బడి పిల్లలు పెట్టాం, ఎన్బిటి సహకారంతో చింతోజీ బ్రహ్మ ట్రస్ట్ ద్వారా పెడితే అది కూడా మహారాష్ట్రలో మా బడి పిల్లవాని కథ ఒక పాఠ్యాంశం. ఇవన్నీ చూస్తుంటే గోపి సార్ ఏమనేటప్పుడు, ఏమయ్యా నువ్వు ఇక పని చేసుకుంటూ కూడా నువ్వు కూడా రాయరాదా, ఇక మా ఊరు చూడు మా మామ అంటారు పిల్లలు, ఆ మామ లెక్క నువ్వు కూడా రాయాలి అని నవ్వుకుంటా. అప్పుడు ఒక్కసారి స్టన్ అయిపోయి నేను కూడా ఎందుకు మొదలు పెట్టొద్దు అని చెప్పేసి నా యొక్క కథల్ని మొదలుపెట్టాను. దానికి ప్రేరణ, స్ఫూర్తి, ఆదర్శం నేను గర్వంగా చెప్పుకుంటాను ఎక్కడ కూడా ఎవరు ఆ పెండెం గారే. ఎందుకంటే అలాంటి భాష యాస మిగతా వాళ్ళు దానికి స్ఫూర్తిగా పెండెం గారి కథలే అని చెప్తుంటాను నేను. ఇవన్నీ ఒక కోణమైతే, ఇవన్నీ ఒక ఆదర్శవంతమైన జీవితం ఎలా ఉన్నప్పటికీ కూడా ఆయన సాహిత్య ప్రపంచంలో ఒక వేగు చుక్క, ఒక చైతన్య దీపం లాంటి వాడు. అందరూ కూడా నమ్ముకుంటాం, అందరూ కూడా గౌరవంగా మేము పిలుచుకుంటాం. అన్న అంటాడు, బాబాయ్ అంటాడు, అనే విధాలుగా మాట్లాడుతున్నా అప్పుడప్పుడు మాట్లాడేవాడు. ఇవన్నీ పెండెం యొక్క స్ఫూర్తి మేము చేయలేదు. మేము మొదలుపెట్టాం కార్యశాలలు అనుకున్నాం, కానీ అంతకంటే ముందు పిల్లల చేత జానపద కథలు సేకరించాం, పిల్లల చేత ఆవిష్కరింపజేశాడు, పిల్లల చేత ముందు మాట రాయించాడు. కానీ అంతకంటే ముందు ఇక్కడ కూడా కురెల వారు గోవిలాపం కూడా 9వ తరగతిలో రాశాడట. దాన్ని సాగర సత్తన్న మాకు సమాచారం ఇచ్చాడు. అలాగే మా ఊరు మారింది అంటూ నవలల పోటీ పెట్టాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే పిల్లలతో కూడా సంబంధం ఉన్నది కనుక ఆ మాట చెప్తున్నాను. అలాంటి పిల్లల కోసం పెండెం గారే ఈ యొక్క జిల్లాలో ఒక స్ఫూర్తి ఆధునిక కాలంలో అని మేము గర్వంగా గౌరవంగా చెప్పుకుంటాం. అలాంటి వాళ్ళలో కూడా ఇక్కడ కూడా అటు సాగల సత్తయ్య గారు, తర్వాత పెరుమాళ ఆనంద్ గారు, తర్వాత ఉప్పలయ్య గారు, బుచ్చిరెడ్డి గారు, ఉప్పల పద్మ గారు, శీలం భద్రయ్య గారు, బండారు జయశ్రీ గారు, మండల స్వామి, దొడ్డి రామ్మూర్తి, పెరుమల ఆనంద్, ఇటువంటి మిత్రులందరూ కూడా పిల్లల కోసం చేస్తున్న దానికి స్ఫూర్తి పెండెం గారి నేను గౌరవంగా గర్వంగా చెప్పుకుంటా. ఎందుకంటే ఒక వెలుగు వెలిగించిన ఇక్కడ. ఇవన్నీ ఒక ఎత్తు అయితే పిల్లల కోసం రాయించడమే కాదు, వాటిని పుస్తకాలుగా తీయడం, పుస్తకాలు తీయడమే కాదు, వాటికి బహుమతులు కూడా తీసుకోవడానికి దోమ గెలుపు అనే పుస్తకానికి సాగల సత్తయ్య గారు ఆ విద్యార్థిని తీసుకొని 150 మైళ్ళ కిలోమీటర్ల పైన బండి మీద వచ్చారు. ముస్తాబాద్కి వచ్చి ఆ కేటీఆర్ అవార్డు తీసుకుంటే మాకెంత ఆనందం ఉందో అంత బాధ కూడా అయింది. అన్నా చేరుకున్నావా ఇంటికి, ఎక్కడాకా వెళ్ళాం అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే పెండెం గారికి పిల్లల పట్ల ఎలాంటి ప్రేమ ఉందో ఇలాంటి ఉపాధ్యాయులకు కూడా పాఠాలు చెప్పడమే కాదు, పిల్లల యొక్క సృజనాత్మక రచనల్ని వెలికి తీయడానికి ప్రోత్సహిస్తూ వీళ్ళు కూడా పిల్లల్లో పిల్లలైపోయారు అని చెప్పడానికి ఇవన్నీ ఉదాహరణలు మాత్రమే. ఇటువంటి వీళ్ళందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక నా గురించి పుట్టి పెరిగింది ఎక్కడైనా అవన్నీ కంటే కూడా నేను పిల్లలతో చేస్తూ చేస్తూ ఉండే సమయం లోపల అనుకోకుండా వేదకుమార్తో పరిచయం కావడం, అప్పుడు తెలంగాణ బడి పిల్లల కథలు, పిల్లల కథలు, పెద్దల కథలు, దానికి వర్క్షాప్ లాగా పెట్టేసి కథలు రాయించి కొన్ని వందల వేల కథల్ని స్క్రూటినీ చేసి పుస్తక రూపం తెచ్చాం. వాటికి చిత్రాలు గీయడానికి మన కోరెల సీనన్న నాయకత్వం వహించి చాలామంది చిత్రకారులతోని ఆ కథలకు పుస్తకాలకు బొమ్మలు అందులో వడ్డేపల్లి వెంకటేష్ కూడా ఉన్నాడు. ఇది ఒక ఎత్తు అయితే, రెండోది అనుకోకుండా యాత్ర జరిగిన సంఘటన వల్ల నేను అక్కడికి వెళ్తే నా ఆలోచన మెచ్చుకుని రమణాచారి గారు, శివరెడ్డి గారు నువ్వు తప్పకుండా పరిషత్తుకు పనిచేయాలని చెప్పేసి అప్పుడు బాల సాహిత్య సమ్మేళన కార్యక్రమాన్ని మొదలు పెడితే అందులో పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని చేశాము. దాన్ని చూసిన వరప్రసాద్ రెడ్డి గారు మా అమ్మగారి పేరు మీద సంవత్సరానికి ఒక 5 lakhs rupees ఇస్తా, దానికి మీరు తప్పకుండా కార్యక్రమాలు చేయాలి అంటే ఎవరు చేయాలి, ఎవరు చేయాలి, ఎంత బిజీ, కానీ నాకేం పని లేదు కదా, ఉన్నది పని చేతుల పని అయినప్పటికీ కూడా ఆ కార్యక్రమాల్ని భుజస్కంధాల మీద వేసుకొని పూర్తి చేశాను. దానికి సంబంధించిన కథలే కాకుండా విలువైన వ్యాసాల గ్రంథాలతో కూడినటువంటి పుస్తకాలు రావడానికి కూడా చేసిన అందులో పెరుమల ఆనంద్ గారు, సగల సత్తయ్య గారు, ఉప్పల పద్మ గారు, మండల స్వామి గారు వాళ్ళ చేత అద్భుతమైనటువంటి వ్యాసాలు కూడా రాయించాం. అప్పుడు కథల సందర్భంలో కోమటిరెడ్డి బుచ్చడి గారు కన్వీనర్గా చేసి కథలను అందించారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే దేశంలో ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి ఒక కార్యక్రమాన్ని తెలంగాణ సాహిత్య అకాడమీ చేపట్టింది. అది మన ఊరు మన చెట్టు. నాకు 6 నెలల దాకా గౌరీశంకర్ పరిచయం లేదు, ఫోన్ ద్వారా సమాచారం పంపడం, తీసుకోవడం, రాయడం. ఆ కార్యక్రమము విద్యాశాఖ సహకారంతో పెడితే సుమారు 5 లక్షల మంది విద్యార్థులు వచ్చారు. మన ఊరు మన చెట్టు ఎందుకంటే ఇవాళ కేవలం టీచర్లు పంతులు అంటారు అప్పుడప్పుడు, కానీ వాళ్ళు ఎంత గొప్ప పని చేశారంటే 5 లక్షల మంది పిల్లలు రాశారు. తెలుగులో రాశారు, హిందీలో రాశారు, ఉర్దూలో రాశారు, సంస్కృతంలో రాశారు, కోయ, గోండి, మరాఠీ, ఎన్ని భాషలు అన్ని భాషలు. ఆ డాటా మొత్తం నా దగ్గర ఉంది. ఆ పని అంతా నాకే. ఇంకా గమ్మత్తు ఏంటంటే అన్ని జిల్లాల కంటే అతి ఎక్కువ కథలు వచ్చినాయి కేంద్ర మన అకాడమీకి 122 కథలు నల్లగొండ జిల్లా నుంచి వచ్చినాయి. అందులోంచి మేము అసలు ఏమి తీసేయాలా ఏమి తీయకపోతే చివరికి సార్కి అప్పచెప్తాం 42 కథలతో నచ్చేది కథలు, పిల్లల కథలు. మేము ఏమంటాం, వాడు కవులు రీతలు కానవసరం లేదు, భాష మీద సాహిత్యం మీద అభిరుచి కలిగినట్టయితే, సాహిత్యం మీద అభిరుచి ఉన్నవాడికి సమాజం పట్ల ఒక ఆలోచన ఉంటుంది, ఒక అభిరుచి ఉంటుంది. సమాజంలో జరిగేటువంటి చెడు గురించి కానీ మంచి గురించి కానీ ఆలోచించే అవకాశం వాడికి కలుగుతుంది. విలువల గురించి తెలుస్తుంది, బంధాల గురించి తెలుస్తుంది, జీవితాల గురించి తెలుస్తున్న ఒక లక్ష్యం కొద్దీ ఈ పని చేస్తున్నాము. ఈ పనిలో భాగంగా అనేక గ్రంథాలు కూడా వెలువడ్డాయి. ఇక మన ఊరు మన చెట్టులో పిల్లల ఆలోచన చూస్తే పెద్దవాళ్ళే ఆశ్చర్యపోవాలి. దాన్ని కరెక్షన్ చేసింది ఓలా కాదు, డాక్టర్ భూపాల్, పైడిమర్రి రామకృష్ణ, చొక్కాపు వెంకటరమణ గారు, విఆర్ శర్మ గారు, సిరి గారు, నీరజ గారు, ఎందరెందరో అన్ని కథలు వడబోసి వడబోసి 1016 కథలతోని పుస్తక రూపం వచ్చింది. కానీ అవి బళ్ళకి ఇంకా చేరలే. అది ప్రభుత్వాలు మారినాయి కనుక నేను కూడా ఏం చేయలేను. చైర్మన్ కొత్త వస్తే మాత్రం నచ్చజెప్పి పంపొచ్చు. ఆ కథలు చూస్తుంటే ఎంత అద్భుతంగా ఉన్నాయో పిల్లల ఆలోచనలు. అంతేకాకుండా ఏ పోటీ పెట్టినా ఏ కార్యక్రమం చేసినా నల్లగొండ జిల్లా నుంచి కూడా అద్భుతమైన కథలు వస్తున్నాయి, కొత్త కొత్త పాఠశాలల నుంచి, రచయితల నుంచి. అవన్నీ కూడా ఈ మధ్యనే పరిషత్తు వాళ్ళు 5 సంకలనాలు వేస్తే అందులో అత్యధిక కథలు కూడా మన నల్గొండ వాళ్ళ అలా పుప్పాల నుంచి మొదలుకుంటే ముక్కామల జానకిరామ్ దాకా కూడా. ఇది ఒక ప్రస్థానం. ఇక ఇంకొక చివరి ప్రస్థానంలో ఒక్కటే మాట చెప్తాను. ఎక్కువగా నేను మాట్లాడడం రాదు, ఉపన్యాసం చెప్పడం రాదు, వేదిక మీద కూర్చోవడం చాలా తక్కువ, వెనక నుంచి తిరుగుతుంటాను నేను. ఇక ఈ 2 తెలుగు రాష్ట్రాల్లో వచ్చినటువంటి బడి పిల్లల రచనలు లెక్క పెడితే కథలు 152 కథల సంకలనాలు వచ్చాయి. ఆశ్చర్యపోతారు మనం, 152 కవితలు 136 వచ్చాయి, పద్య శతకాలు 20 వచ్చాయి, ఆత్మకథలు, యాత్రా చరిత్రలు వంటివి 86 వచ్చాయి, ఇంగ్లీష్లో 50 పుస్తకాలు వచ్చాయి, మరాఠీలో ఒక పుస్తకం వచ్చింది, అది ఆదిలాబాద్ జిల్లా నుంచి మున్ననూరు హై స్కూల్ నుంచి మరాఠీలో. గోండీ భాషలో ఒకటి వచ్చిన పిల్లలు రాసింది, హిందీలో 5 వచ్చాయి. దాదాపు 456 పుస్తకాలండి. మరి ఇవన్నీ స్టాండర్డ్ ఉన్నాయా లేవు అంటే పెద్దవాళ్ళే ఆశ్చర్యపోతున్నారు.
పత్రికలన్నీ కూడా పిల్లల రచనలకు కూడా పెద్దపీట వేస్తున్నారు, ప్రత్యేక సంచికలు వేస్తున్నారు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చింది? పిల్లల రచయితల కవుల కాదు, సిలబస్లో ఒక భాగమే. 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా లాస్ట్ సామర్థ్యం, సృజనాత్మకత, స్వీయ రచన అనేది ఉన్నది. దానికి మార్కులు ఉన్నాయి. ఇంగ్లీష్లో క్రియేటివ్ రైటింగ్, హిందీలో సృజనాత్మక రచన. కవిత రాయండి, కథ రాయండి, ఇంటర్వ్యూ చేయండి, ఆత్మకథ చేయండి, ఇదంతా ఎక్సర్సైజ్. అందులో అనుకొని ఉన్న అంశాలకే చెయ్యండి. సిలబస్లో భాగంగా చేస్తున్నాం. మన ఈ మిత్రులందరూ కూడా కలిసి మన పిల్లలు రాస్తున్న రచనల్ని బయటి ప్రపంచానికి ఫోకస్ చేస్తున్నారు. దానివల్ల మిగతా పిల్లలు కానీ, మిగతా టీచర్లు కానీ, మిగతా సంస్థలు కానీ ప్రేరణ పొంది మరిన్ని రచనలు కూడా వస్తాయేమో ఒక ఆశ ఉంది. ఇప్పటికీ మేము మొదలుపెట్టినటువంటి 96లో స్వర్ణభారతికి బాలభారతి కవితా నీరాజనం అని బాలకవి సమ్మేళనం పిల్లలతోని కవితలు రాయించి కవిష్యం నిర్వహించాము. దానికి మూలము డాక్టర్ పత్తిపాక మోహన్ గారి ఇక్కడ సిరిసిల్ల 96లో. ఇవి చేస్తున్న ప్రయత్నాలు, కృషి ఇంకా చేయాల్సింది చాలా ఉంది. తప్పకుండా నా వంతుగా మీ సంస్థకు కానీ మిత్రమండలిలో నన్ను కూడా ఒక మిత్రుడిగా భావించి నా వంతు సహకారం ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను రిటైర్ అయ్యి 8 ఏళ్ళు అయినప్పటికీ కూడా ఇంకా ఈ పిల్లల కోసమే పని చేస్తూనే ఉన్నాను, పని చేస్తూనే ఉంటాను. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ పెద్ద మనసుతో, మీ పెద్దరికంతో, ఒక గొప్ప హృదయంతో నన్ను ఆహ్వానించి నన్ను సత్కరింపజేసినందుకు మీకు మరొక్క మారు చేతులెత్తి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. మీరు బాల సాహితీ రంగంలో భావిస్తున్నటువంటి కృషి అపారమైనటువంటిది. ఇవాళ చంద్రునికో నూలుపోగులా మేము చేసేటువంటి సత్కారం ఏదైతే ఉందో ఆ పురస్కారానికే మరింత వన్నె తెచ్చేలాగా ఉందని మాత్రం మేము భావిస్తున్నాం. పురస్కారానికే వన్నె వచ్చిందని మేము భావిస్తున్నాం. మేము ఇచ్చే పురస్కారాన్ని మీరు స్వీకరించినందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.